హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి నార్మల్ డే రొటీన్ వీడియో అండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు నేను ఒక కొత్త స్వీట్ అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, దీన్ని అయితే Chow Chow అంటారు. సో ఈ Chow Chowని యూజ్ చేసి స్వీట్ అయితే చేస్తున్నాను. చాలామందికి ఈ Chow Chow గురించి తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకైతే ఇంతకుముందు తెలియదు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుసుకున్నాను అనమాట. ఇక్కడైతే చాలా బాగా పండుతుంది. అంటే ఎవరి ఇళ్ళల్లో చూసినా సరే తీగలుగా పాకి ఉంటుందన్నమాట. దీన్ని కర్రీ చేస్తారు, సాంబార్లోకి వాడతారు. అండ్ వీళ్ళు సొప్పు సాంబార్ అని ఒకటి చేస్తూ ఉంటారు. సో దానిలోకి కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అండ్ అంతేకాకుండా దీంతో స్వీట్ ట్రై చేశారనమాట. ఇంతకు మా ఓనర్స్ ఒకసారి మాకు ఇచ్చారు చేసి. సో ఇది ఏంటో చాలా టేస్టీగా అనిపించింది. దేంతో చేశారని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, Chow Chowని యూజ్ చేసే చేశామని. సో చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే మనం ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. బాగానే వచ్చింది, చాలా బాగానే ఉంది టేస్ట్ అయితే. దీన్ని ఇట్లా కట్ చేస్తే మనకు మామిడికాయలో ఉంటుంది కదా జీడిలాగా, సో సేమ్ అలాగే అనిపిస్తుంది. అది తీసేసి మనం తురుముకోవాలి. ఆ తర్వాత స్వీట్ చేసుకోవచ్చు అనమాట. పైన చెక్కుకు కొంచెం ముళ్ళు కూడా ఉంటాయి, మనము దాన్ని ఖచ్చితంగా పీలర్ చేయాలి, లేకపోతే ఆ ముళ్ళు కుచ్చుకుంటాయి. సేమ్ వంకాయకు ఎలా ముళ్ళు ఉంటాయో ఆ విధంగా ఉంటాయి ఇవి. సో కొంచెం ఆ పైన తొక్క కూడా కొద్దిగా మందంగా ఉంటుందన్నమాట, అంత స్మూత్గా ఏమి ఉండదు, తీయడం కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంటుంది. సో పైన తొక్కంతా తీసిన తర్వాత ఈ విధంగా మనం గ్రేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది కదా ఇదంతా, అది చాలా మందంగానే ఉంటుంది. అది కూడా స్మూత్గా మన క్యారెట్ లాగా స్మూత్గా కూడా ఏమి ఉండదు. అండ్ దీన్ని స్వీట్ చేయడం చాలా ఈజీ. సేమ్ మనం క్యారెట్ హల్వా ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. కాకపోతే నెయ్యి బాగా ఎక్కువగా పడుతుంది. సో నేనైతే నా దగ్గర కొద్దిగా ఉండే, సో అందుకే కొంచెం వేసేసాను. కానీ ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీకి 3 to 4 table spoons నెయ్యి వేస్తే కనుక బాగా అవుతుందన్నమాట. మంచిగా మగ్గుతుంది, ఆ నెయ్యిలో అనేది బాగా ఫ్రై అవుతుంది. కాకపోతే నేను ఓన్లీ 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ అంతే వేసాను, ఎక్కువగా లేదనమాట. సో ఎక్కువ మీరు ఒకవేళ చేసుకుంటే కనుక ఎక్కువ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. మనం స్టవ్ చిన్నగా పెట్టేసి వదిలేస్తే కనుక అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది, కొంచెం తొందరగానే అడుగు పడుతుంది అనమాట ఇది. అందుకోసమని మనం అక్కడే ఉండి కొద్దిగా మీడియం టు లో ఫ్లేమ్కి మార్చుతూ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తక్కువ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది, మనకు చూస్తే అర్థమవుతుంది. సో ఆ తర్వాత మనం పాలు పోసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. ఒకేసారి మనం 1 లీటర్ పాలలా పోసుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసి ఆ తర్వాత లాస్ట్కి ఎక్కువగా పోసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే దీన్ని కొంచెం పాలల్లో ఉడకబెడుతున్నాను అనమాట నేను. ఇది వచ్చేసి బాగా ఉడకాలి పాలల్లో. మినిమం 10 మినిట్స్ అయితే పడుతుంది. విదిన్ 5 మినిట్స్లో అంటే కొంచెం కష్టం, ఎందుకంటే ఇది కొంచెం బరకగా ఉంటుందన్నమాట, లావుగా ఉంటుంది, తోలు అనేది మందంగా ఉంటుంది. సో కొంచెం టైం అయితే పడుతుంది, 10 మినిట్స్ అట్లా. సో మనం ఇది బాగా ఉడుకుతున్నప్పుడే ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు అండ్ కాజు, కిస్మిస్ అవన్నీ మనం ఫ్రై చేసిన వేసుకున్న, నెయ్యిలో ఫ్రై చేసి వేసుకున్నా పర్వాలేదు, లేదా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు, టేస్టీగానే ఉంటుంది. సో అవన్నీ వేసుకొని అండ్ ఇది బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం చక్కెర అయితే వేయాలి, ఎందుకంటే చక్కెర వేస్తే మిగతా ఉడకవు అంటూ ఉంటారు కదా. సో అందుకోసమని చక్కెర కాకపోయినా బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ ఈ స్వీట్కి చక్కెరనే బాగుంటుంది, బెల్లం కన్నా కూడా చక్కెర కొంచెం ఎక్కువగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంతే, చాలా సింపుల్ రెసిపీ అనమాట. బట్ చేయడం కూడా కొంచెం టైం పడుతుంది, మన ప్రజెన్స్ కూడా ఉండాలన్నమాట, అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి అంతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఒకసారి మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ని నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసేసాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చేశాను. అండ్ దాంతోపాటు మొక్కజొన్నతో వడలు చేశాను. మొక్కజొన్న అంటే మనకు స్వీట్ కార్న్ అయితే కాదు, నాటు దొరుకుతాయి కదా ఈ కార్న్ అనేవి. సో వాటితో చేస్తే చాలా బాగుంటాయి. మేము నిర్మల్ ఆ టైం నిజామాబాద్ ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఇవి చాలా ఫేమస్ అనమాట. వర్షాకాలం వస్తుంది అనగానే అందరి ఇళ్ళలో ఈవినింగ్ ఇదే స్నాక్ అనమాట. సో ఆ తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు తినలేదు. మొన్న ఒకసారి ఈ మధ్య నేను మార్కెట్కి వెళ్తే అక్కడ ఒక ఆవిడ అమ్ముతూ ఉంటే నేను తీసేసుకున్నాను. ఒకతే ఒక ఆవిడ అమ్ముతూ ఉండే, మిగతా వాళ్ళ దగ్గర అంతా స్వీట్ కార్నే ఉండే అనమాట. సో నా టైం బాగుండి నాకు దొరికాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ మొక్కజొన్న వడలు అయితే. సేమ్ మనం శనగపప్పుతో గారెలు చేస్తాం కదా, సో అదే మాదిరిగా ఈ మొక్కజొన్నతో చేస్తామన్నమాట. మీకు దొరికితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇక్కడ వచ్చేసి నేను మందారం ఆకు, మందారం పువ్వులు, కరివేపాకు, మెంతులు వేసి నేను మిక్సీకి అయితే పడుతున్నాను. ఎందుకు ఈ మధ్యలో Hair Fall అనేది బాగా ఎక్కువైంది, మా పిల్లలకి ఎక్కువైంది. అంత చిన్న పిల్లలు 5 years ఉన్న పిల్లలకు Hair Fall అనేది ఎందుకు అంత ఎక్కువైందో నాకు అర్థం అవ్వట్లేదు. మా పిల్లలిద్దరికీ హెయిర్ అనేది చాలా బాగుంది, మంచిగా ఒత్తుగా ఉండేది. అలాంటిది మా పెద్ద పాపకైతే బాగా హెయిర్ అనేది మొత్తం పోతుంది. అంత చిన్న పిల్లలకి ఏం స్ట్రెస్ ఉంటుంది, అంత హెయిర్ ఎందుకు పోతుందో నాకు అర్థం అవ్వట్లేదు. మేబీ ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల అయ్యిండొచ్చు అనిపించింది. అందుకోసమని ఈ విధంగా హెయిర్ ప్యాక్ పెడదామని రెడీ చేశాను అనమాట. ఈ ప్యాక్ వర్కౌట్ అవుతుందని నాకు అనిపించింది. ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, మందారం ఆకులు, మందారం పువ్వులు కానీ, కరివేపాకు కానీ, మెంతులు కానీ హెయిర్కి అనేవి చాలా బలం అని చెప్పి. సో అందుకోసమని మందారం చెట్లు మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. అండ్ మందారం పువ్వులు కూడా బాగా పూస్తూ ఉంటాయి. సో అవన్నీ తీసుకొని వచ్చి అందులో కొద్దిగా మెంతులు వేసాను. మెంతులు డైరెక్ట్గా పొడి వేసేసాను అనమాట. మెంతులు కరివేపాకు వేసేసి కొద్దిగా కొబ్బరి నూనె కూడా అందులోనే వేసాను అనమాట. మనం హెయిర్ ప్యాక్ పెడుతున్నా సరే ఆయిల్ వేసుకోవాలంట దాంట్లో. సో నేను ఎక్కడో చూశాను. సో అందుకోసమని కొద్దిగా కొబ్బరి నూనె వేసి ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్సీకి అయితే పట్టాను. ఇనిషియల్గా నేను వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ కొంచెం నూనె వేసాను కదా, ఆ నూనెతోనే మిక్సీ అవుతుందని చెప్పేసి మిక్సీలో వేసాను. కాకపోతే ఆకులు ఆకుల్లాగే ఉండిపోయాయి అనమాట, ముద్దలాగా అవ్వలేదు. అందుకోసమని మళ్ళీ కొంచెం ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసి మిక్సీకి పడితే అప్పుడు కానీ ఈ ముద్ద రెడీ అవ్వలేదనమాట. అందుకే వాటర్ అయితే యాడ్ చేశాను. ఇవాళ కొద్దిగా ఎండగా ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇవాళ చేశాను అనమాట. ఎందుకంటే ఎండగా ఉంటే కొంచెంసేపు పెట్టుకొని ఒక 10 minutes ఎండలో కూర్చుని అది ఆరిపోతుంది కదా, అందుకోసమని ఈరోజే ప్యాక్ అయితే రెడీ చేశాను. మా పిల్లలకైతే ఈ విధంగా హెయిర్ ప్యాక్ పెడితే వాళ్ళకి బాగా నచ్చింది. వాళ్ళు కూడా పూసుకుంటున్నారు, సేమ్ హోలీ ఆడుతున్నట్లు ఫీల్ అవుతున్నారు అనమాట. ఇద్దరు ఒకరి చుట్టూ ఒకరు పూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. అండ్ నిజంగా దీనివల్ల వర్క్ అవుతుందో వర్కౌట్ అవ్వదో తెలియదు, కానీ పెట్టి నేనైతే పెడుతున్నాను. ఇంకా స్టార్ట్ చేయాలి, అట్లీస్ట్ నెలలో ఒక 2 టైమ్స్ అన్నా పెడితే బాగుండు అని అనుకుంటున్నాను. మామూలుగా అయితే చెప్పిన వాళ్ళు ఏం చెప్పారంటే వీక్లీ వన్స్ పెడితేనే గ్రోత్ ఉంటుంది అన్నారు. బట్ వీక్లీ వన్స్ అంటే కుదురుతుంది, కుదరకపోవచ్చు అని చెప్పేసి అట్లీస్ట్ మంత్లీ 2 టైమ్స్ అయితే పెడదామని అనుకుంటున్నాను. కొంచెమన్నా వర్కౌట్ అయ్యే పిల్లల Hair Fall ఆగిపోతే చాలు, కొత్తది రాకపోయినా సరే ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఎందుకో ఈ మధ్య వెదర్ అలా ఉంది, మేము తిరగడం వల్ల వాటర్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి కదా, అందుకోసమేమో కానీ ఈ విధంగా అయితే Hair Fall అనేది పాపం బాగా ఎక్కువ అయిపోయింది మాకు. ఇదే కాకుండా మీకు ఇంకా వేరే ఏదైనా టిప్ తెలిస్తే చెప్పండి Hair Fall ఆపడానికి చిన్న పిల్లల కోసమని. సో ఏదైనా ఉంటే కనుక వర్కౌట్ అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను, హెయిర్ అనేది ఇంపార్టెంట్ కదా.
ఇది నాకు వర్కౌట్ అయితే కనుక రిజల్ట్ మీకు చెప్తాను తప్పకుండా. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.